Welcome to Kanvi vlogs. ఈరోజు అయితే మా గ్రాండ్ మదర్ మా డా షిజు డాగ్ వచ్చేసి హెల్తీ ఫుడ్ ఎలా చేయాలో చూపిస్తుంది. ఫస్ట్ మనము పొటాటో వన్ అండ్ క్యారెట్ వన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. స్టాప్. అయితే ఇలా వచ్చేసి కొన్ని పీసెస్గా చేసాం. ఫస్ట్ ఎలా తింటుందో చూడాలి కదా మనం. షిజు వచ్చేసి హాయ్. ఇప్పుడు వచ్చేసి మనము పొటాటోస్ ఉడకపెట్టుకున్నాం కదా, ఒక పొటాటోని దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఓకే, స్మాష్ చేస్తే తినదు కాబట్టి లైట్గా స్మాష్ చేసేసాను. నాతో ఇంట్లో హోమ్లో ఎగ్ లేదు కాబట్టి నేను ఒక చికెన్ పీస్తో వేసుకుంటున్నా. మీరైతే ఎగ్గే వేసుకోండి, ఓకేనా? నేనైతే ఒక చికెన్ పీస్ తీసుకుంటున్నా. చికెన్ పీస్ని కూడా స్మాష్ చేసేసి బోన్ లేకుండా బోన్ లేకుండా ఓన్లీ పైననే వేసేయాలి. ఎగ్ ఉంటే ఎగ్గే వేసుకోవాలి. హోమ్లో ఎగ్ లేదు కాబట్టి నేను వచ్చేసి ఇది వేసుకుంటున్నాను. ఇది వేసుకున్నాక బాయిల్డ్ రైస్ ఉంటుంది కదా, రైస్ లేదు కాబట్టి పలావ్ రైస్ వేస్తున్నాను. పలావ్ రైస్ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫుడ్ని. స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా టోటల్గా మిక్స్ చేసి
ఎవరు కుక్కకా?
ఈ ఈ రైస్ అంతా వేసుకున్నాక ఇంకంతే, healthy food ready for dog. Bye.